నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ సెగ్మెంట్లో అధికారుల నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ల కక్కుర్తి బండారం బయటపడింది. నామినేటెడ్ ఎమ్మెల్యే స్టిఫెన్సన్ నిధులతో ఏర్పాటు చేసిన హైమోస్ట్ లైట్స్లలో భారీ అవినీతి జరిగినట్లు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. లైట్లు బిగించి ఆరు నెలలైనా కాకముందే మొరాయిస్తున్నాయి. ఒక కోటి నలభై రెండు లక్షల నిధులతో చేపట్టిన పనులకు కనీసం ముప్పై శాతం నిధులు కూడా ఖర్చు పెట్టలేదని హైమాస్ట్ లైట్లు పనితీరు స్పష్టం చేసింది. ఇందులో పంచాయతీరాజ్ అధికారుల చేతివాటం కూడా కొట్టొచ్చినట్లు కనబడుతుంది. నాణ్యత ప్రమాణాలు పాటించకున్నా బిల్లులు మంజూరు చేయడంపై సదరు శాఖ విమర్శలు వెలువెత్తుతున్నాయి.
ఈ సెంటర్లో ఉన్నది ఇది. అయితే వేసి ఒక సంవత్సరం అయింది. అయితే దాని గురించి అది ఒక ఆరు నెలలు వచ్చింది, తర్వాత అది రావట్లేదు, బంద్ అయింది. ఏ అధికారులు ఎవరు వచ్చి పట్టించుకోవట్లేరు దాని గురించి. మాకు దయచేసి కొద్దిగా ఈ లైట్లని మాకు ఇక్కడ బస్సు ఇక్కడ సెంటర్ ఇది, ఆ చీకట్లో ఇబ్బంది అవుతుంది. మాకు ఐదు గంటలకే ఇక్కడి నుంచి బస్సు పోద్ది కాబట్టి ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అధికారులు స్పందించి కొద్దిగా మాకు ఈ లైట్ దయచేసి ఈ లైట్లు వేయమని కోరుతున్నాం.
రాజావారి గ్రామం భద్రమేరి మండలం పైమాత్రం చేసి సంవత్సరం అవుతుంది. ఒక ఆరు నెలలు నడిచింది, ఇంక ఇప్పుడు రావట్లేదు. మధ్యలో చేప వస్తుందని బంద్ చేసిర్రు. దాన్ని ఆదరవు పరుచుకునే లేరు. ఈ లైట్లే కాదు, ఏ లైట్లు అయినా బంద్ చేసిర్రు. ఏ లైట్లు చక్కగా రావట్లేవు. ఉరికాయలు ట్రైనింగ్ ఉరికాయలు కూడా ఏవి చక్కగా తీస్తలేరు, ఏది చక్కగా లేదు. ఏదైనా కార్యదర్శి మాకు అన్ని రాసుకున్నాం, ఎప్పుడప్పుడు తీస్తున్నాయి అని చెప్తున్నారు. ఏది లేదు, ఏది నడుస్తలేదు సార్.
అయితే నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని అనుమల, పెద్దాపూర్, గుర్రంపోడు మండలాల్లోని నలభై ఆరు గ్రామాల్లో అరవై ఆరు హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేశారు. ఈ పనులకు కోటి నలభై రెండు లక్షల నిధులు మంజూరు చేశారు. ఆరు నెలలైనా కాలేదు, ఎక్కడ లైట్లు వెలగడం లేదని దాంతో కాంట్రాక్టర్ అవినీతి మొత్తం తేట తెల్లయింది. నలభై రెండు వేల మాత్రమే ఖర్చయ్యే లైట్లకు రెండు లక్షల వ్యయం చూపించడంతో ఉన్నతాధికారులు షాక్ అయ్యారు. అక్రమాల్లో సంబంధిత అధికారుల ప్రమేయం కూడా ఉందనే విషయాన్ని సైతం గ్రహించారు. దాంతో సదరు కాంట్రాక్టర్తో పాటు ఇష్టానుసారంగా బిల్లులు మంజూరు చేసిన అధికారులపై చర్యలకు ఆదేశించినట్లు సమాచారం. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ సెగ్మెంట్ లో హైమాక్స్ లైట్లకు సంబంధించి ఏర్పాటుకు సంబంధించి భారీ ఎత్తున అక్రమాలు చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కొద్ది రోజుల ముందు నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్ స్టీఫెన్సన్ నిధులతో కూడా కోటి నలభై రెండు లక్షలు హైమాక్స్ లైట్ల ఏర్పాటుకు నిధులు మంజూరైనట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ఓ అధికార అప్పటి అధికార పార్టీకి సంబంధించిన ఓ కాంట్రాక్టర్ ఈ టెండర్ దక్కించుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఆ నాగార్జున సాగర్ సెగ్మెంట్ సంబంధించి దాదాపు నలభై ఆరు గ్రామాలకు సంబంధించి అరవై ఆరు హైమాక్స్ లైట్లను ఏర్పాటు చేశారు. దీంతో హైమాక్స్ లైట్ సంబంధించి నిబంధనల విరుద్ధంగా నాణ్యత ప్రమాణాలు పాటించకుండా లైట్లు ఏర్పాటు చేశానట్టు చేసినట్టు కూడా అధికారుల విచారణలో అయితే నిర్ధారణ అయినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే హైమాక్స్ లైట్ సంబంధించి ఆ స్తంభం కనీసం తొమ్మిది నుంచి పదకొండు మీటర్ల వరకు ఉండాలి. కేవలం ఆ ఏడు మీటర్ ఏడు మీటర్ల వరకు మాత్రమే లైట్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా హైమాక్స్ అంటే టవర్ కు నూట యాభై వోల్ట్స్ సామర్థ్యం ఉన్నటువంటి ఎనిమిది ఫడ్ లైట్లను ఏర్పాటు చేయాల్సి ఉండగా కానీ ఎక్కడా కూడా ఆరు మూడు లైట్లకు మించకుండా కూడా లైట్లను ఏర్పాటు చేశారు. దీంతో వీటితో పాటు చాలా నిబంధనల విరుద్ధంగా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా లైట్లు ఏర్పాటు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు ఒక్కో లైట్ కు కేవలం నలభై వేల రూపాయల ఖర్చు అయ్యే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని కూడా వ్యయం చూపించే అధికార అధికారుల లెక్కల్లో కూడా వ్యయం చూపించినట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు పర్యవేక్షించినటువంటి సంబంధించినటువంటి సంబంధిత పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఆ బిల్లులు మంజూరుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వెనుక వారి పాత్ర కూడా ఉన్నట్టు కూడా స్పష్టమవుతా ఉంది. అయితే కొంత బిల్లులు పెండింగ్ ఉండడం, ఆ నాణ్యత ప్రమాణాలు లేకుండా లైట్లు నిర్మించడం వంటి ఆ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో కూడా నిధులకు సంబంధించి నిధుల మంజూరుకు బ్రేక్ పడ్డట్టు కూడా తెలుస్తా ఉంది. అధికారుల ఉన్నతాధికారుల పర్యవేక్షణలో మొత్తం కూడా భారీ ఎత్తున అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీంతో సంబంధిత కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ పై కూడా విచారణ చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు సంబంధిత అధికారులు అంటే ప్రతి పనికి సంబంధించి నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా చూడాల్సిన అవసరం సంబంధిత అధికార శాఖ అధికారులకు ఉంటుంది. కేవలం అంటే కాంట్రాక్టర్ తో కుమ్మక్కైనటువంటి అధికారులు కూడా ఇట నిధుల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా అది ఉన్నతాధికారుల ఆ విచారణలో తేలుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఎక్కడా కూడా అంటే ఆరు నెలలు ఆ, మాత్రమే గడుస్తున్నప్పటికీ కూడా హైమాక్స్ లైట్లు గ్రామాల్లో ఎక్కడ కూడా లైట్లు వెలగకపోవడం, వెలిగిన లైట్లు అంటే నిబంధనల విరుద్ధంగా ఏర్పాటు చేసినటువంటి లైట్లు మొత్తం కూడా డ్యామేజ్ కావడం వంటి ఆ పరిణామాలను కూడా ఉన్నతాధికారుల దృష్టికి అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు తీసుకుపోయినటువంటి నేపథ్యంలో ఈ ఘటనపై కూడా విచారణ సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే కాంట్రాక్టర్ సంబంధించి పెండింగ్ బిల్లును ఆ హోల్డ్లో పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు ఈ అవినీతి అక్రమాలకు సంబంధించి విచారణ కూడా కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you.